హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఇదిగోండి చూపిస్తున్నాను కదా, ఇది 40 సైజ్ బ్లౌజ్ అండి. చెస్ట్ వచ్చేసి 40 సైజు, అలాగే నడుము వచ్చేసి 35 ఇంచీలండి. అయితే సింపుల్గా ఎలా కుట్టుకుంటే నీట్గా ఫినిషింగ్ అనేది వస్తుందని అయితే ఈ వీడియోలో చెప్తాను. ఇక చూసారు కదా, ఈ చంక దగ్గర కూడా ఎక్కువ తక్కువ రాకుండా కరెక్ట్గా వచ్చేసింది. ఇలాగా ఏ విధంగా కుట్టాలనేది కొత్త వారికి అయితే నేను ఇందులో చూపిస్తున్నానండి, చూడండి. సో ఇప్పుడైతే ఇదిగోండి, ఇదైతే కటింగ్ చేసిన బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్ కటింగ్ అనేది వీడియోలో పోస్ట్ చేశాను. అంటే రెండు బ్లౌజులు ఒకే సైజ్ అండి, అందులోనే ఒక వీడియో అయితే నేను పోస్ట్ చేశాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను బ్యాక్ పార్ట్ అనేది కుడతాను. ఈ బ్యాక్ పార్ట్ కుట్టేటప్పుడు వెనక్కి పట్టి ఉంటుంది కదండి, స్ట్రైట్ పట్టి తీసేసుకోవాలన్నమాట. ఇలాగా పెద్ద క్లాత్ లేకపోతే జాయింట్ వేసేసుకొని ఇదిగోండి బ్యాక్ పట్టి తీసేసుకొని ఈ బ్యాక్ పార్ట్ ఉంది కదా, దాని మీద ఈ విధంగా లాగా స్ట్రైట్గా స్టిచ్ వేసుకొని వచ్చేయాలి. ఇప్పుడు అయిపోయింది కదండి కుట్టేయడం. తర్వాత ఇలాగా ఇక పైనుంచి ఒక కుట్టు వేసుకొని ఇలాగ వచ్చేయండి. ఇదిగోండి డాట్స్ అనేవి తర్వాత వేస్తానండి. అంటే కొల బ్లౌజ్ ఇస్తారు కదండి, దానిలోనే కుట్టేసినాక వేసినట్టుగా అందులో ఉన్నాయండి. దాన్ని బట్టి నేను నెక్స్ట్ వేస్తాను వెనక బ్యాక్ డాట్స్ అనమాట. ఇదిగోండి ఈ విధంగా వస్తుంది అనమాట కుట్టేశాక బ్యాక్ పార్ట్ అనేది. తర్వాత వచ్చేసి ఒకసారి చూసుకోండి ఈ విధంగా. తర్వాత వచ్చేసి ఇగోండి ఫ్రంట్ పార్ట్ అనేది స్టిచ్చింగ్ అనేది చేసేసానండి. ఈ వీడియో అయితే ముందు వీడియోలో పోస్ట్ చేశాను ఈ విధంగా ఎలా రావాలనేసి, అది ఒకసారి చూడండి. సో ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఈ ఫ్రంట్ పార్ట్ ఇట్లా పెట్టేసి షోల్డర్ జాయిన్ చేసుకోవాలి. కరెక్ట్గా ఫస్ట్ కుట్టు అయితే స్ట్రైట్గా వేసుకోవాలండి. రెండో కుట్టు అయితే భుజం దగ్గర నుంచి ఇటు సైడ్కి ఈ షోల్డర్కి కొంచెం స్లోప్ ఇచ్చినట్టుగా వేసేసుకుంటే భుజాలు అనేవి జారవు. లేదంటే కటింగ్ చేసేటప్పుడైనా చిన్న క్లాత్ అంటే కొంచెం పైకి కట్ చేసుకుంటాం కదండి, అలాగైనా జారవు. ఇదిగోండి అలాగే సేమ్ రెండు కూడా ఇలాగే కుట్టేసుకొని వచ్చేయాలి. ఇదిగోండి అయిపోయింది కదా, రెండు కరెక్ట్గా వచ్చాయో లేదో చూసుకోండి. ఈ విధంగా ఎక్కువ తక్కువ వస్తే మనం కట్ చేసుకోవాలండి చివరిది. ఏదైనా సరే మనం నెక్ సైడ్ అయితే కట్ చేయకూడదు, షోల్డర్ సైడ్ మాత్రమే తీసుకోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు ఇదిగోండి హ్యాండ్స్కి ఇదిగోండి ఇక్కడ అట్లా చూపిస్తున్నాను కదా, ఇది ఫ్రంట్ పార్ట్కి రావాలి. ఇవి లో కటింగ్ అనేది ఫ్రంట్ సైడ్ వచ్చేటట్టుగా చెక్ చేసుకోవాలి. ఇక్కడ మిడిల్లోనే ఇట్లా హ్యాండ్ అనేది నీట్గా రావాలంటే ఇలా మిడిల్ నుంచి ఇలాగా మనము హాఫ్ ఇంచ్ క్లాత్ తోటి ఇలాగ కుట్టేసుకొని వచ్చేయాలండి. క్లాత్ అనేది సాగదీయకుండా రెండు కరెక్ట్గా పెట్టేసుకొని ఒకే లెవెల్లోనే కుట్టుకునేటట్టుగా రావాలి. ఇదిగోండి ఇలాగా అయిపోయింది కదా. ఇప్పుడు రెండో సైడ్ తిప్పేసుకోండి. ఒక సైడ్ అయిపోయింది కదండి. ఇప్పుడు రెండో సైడ్ తిప్పేసుకొని సేమ్ అదే లెవెల్లోనే కుట్టేసుకొని ఇలాగ వచ్చేయాలి.
ఇదిగోండి ఇలాగా నీట్గా ఇలా రావాలండి. ఎందుకంటే మనము కొంచెం క్లాత్ ఎక్కువ తక్కువ పట్టేసామనుకోండి, ఇంకా అక్కడ షేప్ అనేది నీట్గా రాదనమాట. హ్యాండ్ దగ్గర ముడతలు అనేవి వచ్చేస్తాయి. ఇలాగా క్లాత్ అనేది పీకిపోయినట్టుగా వచ్చేస్తుంది అనమాట ఒకే లెవెల్లో కుట్టకపోతే. ఇదిగోండి చూసారా, కుట్టినాక ఈ విధంగా కనిపించాలి హ్యాండ్ జాయింట్ చేసేసాక. అలాగే 2 కుట్లు వేసేసుకోవాలండి. ఇలాగా డబుల్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి ఈ విధంగా ఇలాగా. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి అయిపోయింది కదా, ఒక సైడ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు రెండో సైడ్ వేస్తున్నాను. ఇక చూసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఫ్రంట్ సైడ్ లో కటింగ్ అనేది వచ్చేటట్టుగా చూసేసుకొని మనం అనేది జాయింట్ అనేది చేసేసుకోవాలి. ఇగో ఇలాగా అయిపోయింది కదా. ఇప్పుడు రెండో సైడ్ తిప్పుకోండి. కొత్త వారికి అయితే బాగా ఉపయోగపడుతుందండి ఈ విధంగా ఈ వీడియో అనేది. ఇలాగ కుట్టేసుకొని వచ్చేయండి నీట్గా. ఈ చివర క్లాత్ చాలకపోయినా పర్లేదండి, కాకపోతే లాగేసి అడ్జస్ట్ అనేది చేయకూడదు, ఖర్చులో ఉండిపోతుంది కాబట్టి అది లాగకూడదు. ఇలా రెండో కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇవి రెండు హ్యాండ్స్ అనేవి కుట్టేసాం కదా, ఇక్కడ కొంచెం క్లాత్ పోగుల్లాగా ఉంటే తీసేయండి. అయిపోయినాక ఇప్పుడు హ్యాండ్స్ ఈ చివర ఏమొచ్చి మనము పైపింగ్ అయితే వేయలేదండి, దీనికి నార్మల్ బ్లౌజే కదా, అందువలన ఇక్కడట చిన్నది ఫోల్డింగ్ చేసుకోవాలి ఫస్ట్ హెమ్మింగ్ అనమాట. ఫస్ట్ చిన్న క్లాత్ని ఫోల్డింగ్ చేసేసుకొని తర్వాత మనకి హెమ్మింగ్ చేసుకోవడానికి 1 ఇంచ్ క్లాత్ ఉంచుతాం కదండి, అది ఫోల్డింగ్ చేసేసుకొని సైడ్ జాయింట్ వేయాలి. చూపిస్తాను ఇందులోన. ఇగోండి ఇలాగా ఇలా పెట్టేసుకొని ఇప్పుడు సైడ్ జాయింట్ స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. హ్యాండ్ అనేది కరెక్ట్గా ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇగోండి ఇలాగా పెట్టేసుకొని ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసేసుకొని హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అంతవరకు మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్నారు కదా, ఇక్కడ కొంచెం రఫ్ ఇచ్చుకోవాలి స్టార్టింగ్. ఇలాగా ఇచ్చేసినాక ఇక్కడ ఆర్మ్ లూజ్ ఒకసారి చెక్ చేసుకోండి. మనం కటింగ్లో చేసినప్పుడు మార్క్ చేసినా సరే ఒకసారి స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా మళ్ళీ చూసుకోవాలండి. అలాగే ఇక్కడ షేప్ దగ్గర ఇదిగోండి ఇలా పెట్టేసుకొని ఇలా కుట్టుకొని వచ్చేయాలి. కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇక్కడ జాయింట్ వేసాం కదా, ఇక్కడ రెండు ఫ్రంట్ బ్యాక్ రెండు ఒకే సైడ్కి ఉండేటట్టు చూసుకోండి ఈ చంక దగ్గర. అలాగైతేనే మనకి ప్లస్ గుర్తు అనేది వస్తుంది.
ఇంకోండి, క్లాత్ ఎక్కువ అంటే కొంచెము ఫ్రంట్ పార్ట్ ఎక్కువైంది అనుకోండి, చిన్న ఒక డాట్ ఒక డాట్ అనేది వేసుకోవచ్చు. ఈ కిందకు వచ్చేసరికి కరెక్ట్గా పెట్టేసుకొని రఫ్ అనేది ఇచ్చేసుకోవాలి. ఇదిగోండి అయిపోయింది కదా. ఇప్పుడు అలాగే పక్కనే మరొక 2 కుట్లు వేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నుంచి ఇలాగ వేసేసుకొని వచ్చేయండి. ఇది ప్లెయిన్ బ్లౌజ్ అండి, లైనింగ్ అయితే కాదు, ప్లెయిన్ బ్లౌజే కాబట్టి కొంచెం లూజ్ కూడా ఉండకూడదు. ఎందుకంటే లైనింగ్ అనుకోండి తడిపేసినాక అడ్జస్ట్ అవుతుంది, కానీ ఇదైతే అలా కాదు కదా, కరెక్ట్గా కుట్టేసుకోవాలి. అయిపోయింది. థ్రెడ్స్ ఏమైనా ఉంటే కట్ చేసేయాలి. తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది తీసేయాలి. మనకి ఎంత కావాలో అంత ఖర్చు వదిలేసి మిగతాది కట్ చేసేయాలి. సో ఇప్పుడు రెండో సైడ్ తిప్పేసుకోవాలండి. తిప్పేసుకొని ఈ హ్యాండ్ ఉంది కదా, ఈ హ్యాండ్ అనేది చిన్నది ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి హెమ్మింగ్ చేయడానికి అనమాట. ఇక్కడ కూర అంచుంటే ఫోల్డింగ్ అవసరం లేదండి, డైరెక్ట్గా మనకి 1 ఇంచ్ క్లాత్ని ఫోల్డింగ్ చేసేసి హెమ్మింగ్ అనేది చేసేయవచ్చు. దీనికి కూర అంచు లేదు కదా, ఇంకా అక్కడ పోగులు రాకుండా దారాలు బయటకు వచ్చేయకుండా ఇలాగ చిన్నది ఫోల్డింగ్ చేసుకుంటాం. తర్వాత ఈ హ్యాండ్ ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఇప్పుడు లూజ్ తీసేసుకోవాలి. ఇది సైడ్ జాయింట్ అండి. ఇదిగోండి, ఫస్ట్ ఆల్రెడీ మనము ఒక హ్యాండ్కి లూజ్ చూసాం కదా, అదే లూజ్ ఇప్పుడు మనం కుట్టేయవచ్చు. ఇదిగోండి ఇలాగా అదే మార్క్ చేసుకొని. సో తర్వాత వచ్చేసి ఇగోండి ఈ ఆర్మ్ లూజ్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మనం కటింగ్లోనే మార్క్ చేసినప్పుడు అయినా సరే మా మార్క్ మీద అయితే కుట్టేయకూడదు, ఇంకోసారి చూసుకోవాలి, ఎక్కువ తక్కువ కూడా వస్తుంటుంది. ఇదిగోండి ఈ చివరికి వచ్చేసరికి నీట్గా ఇక్కడ పెట్టేసుకోవడమే ఇలాగా. ఇక్కడ ఒకసారి చూసుకోండి, ఇదిగోండి ఇలాగా చూసేసుకొని రెండు ఒకే దగ్గరికి, పైన క్లాత్ కింద క్లాత్ ఒకే దగ్గరికి వచ్చేటట్టుగా ఇలా రబ్ చేసుకోండి. తర్వాత వచ్చేసి ఇంకా 2 కుట్లు వేసేసుకోండి. 3 కుట్లు వేసుకుంటే సరిపోతుంది. ఇలా కుట్టేసుకొని వచ్చేయండి. ఇక్కడ కూడా రబ్ చేసుకోవాలి. నేను నెక్కి పైపింగ్ అనేది వేయలేదండి, దానికి హెమ్మింగ్ పట్టి వేస్తాను, చూపిస్తాను. నేను ముందు సైడ్ జాయింట్ చేసేసాక అప్పుడు నెక్కి వేస్తున్నాను. ఈ వీడియోలో చూడండి. సైడ్ జాయింట్ అయితే వేసేసాను కదా.
ఒకసారి మనం చెక్ చేసుకోవాలి కరెక్ట్గా ఉందా లేదనేసి.
సో
అది బ్లౌజ్ తీసేసుకొని ఇప్పుడు మనం స్టిచ్ చేసాం కదా, ఆ బ్లౌజ్ని అది కాజాల పట్టీల నుండి ఇలా చెక్ చేసుకోవాలన్నమాట. నేనైతే కుట్టే బ్లౌజ్కి ఇంకా డాట్స్ వేయలేదండి. డాట్స్ ఎంత మిగిలిందో అంతవరకు డాట్స్ అనేవి వేసేయవచ్చు. ఇది 1 ఇంచు క్లాత్ వరకు అయితే మనం డాట్స్ కింద ఉంచుకుంటాం కదా, ఆ క్లాత్ని ఇలాగ 2 డాట్స్ కింద స్టిచ్చింగ్ చేసేయడమే, ఇలా కరెక్ట్గా పట్టేసుకొని. ఫస్ట్ మనము బ్యాక్ పట్టి కుడతాం కదండి, బ్యాక్ పట్టి కుట్టక ముందు కూడా డాట్స్ వేసేసుకొని దాని మీద పట్టి అనేది కుట్టేయవచ్చు. కాకపోతే ఈ ఆది బ్లౌజ్లోన అట్లా లేదు, అందుకనే నేను కుట్టలేదు. ఇప్పుడు మొత్తం బ్లౌజ్ అంతా ఫినిష్ అయిపోయాక ఇప్పుడు కుడుతున్నాను. ఇదిగోండి ఇలాగా 2 డాట్స్ కూడా ఇలాగే వేసేసుకోవాలి. సో ఇప్పుడు అయిపోయింది కదండి, చూసారా ఈ విధంగా అనమాట. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి. తర్వాత దీనికి పట్టీ వేస్తున్నానండి. నాకైతే ఈ పట్టీ క్లాత్ అనేది మిగలలేదండి, అందువలన ఇదైతే కొంచెం సెట్ అవుతుందని చెప్పేసి నేను ఈ పట్టీ వేస్తున్నాను.
బ్లౌజ్
ఇదిగోండి హెమ్మింగ్ చేయడానికి అనమాట. ఇలా వెనక వైపు తిప్పేసి ఇలా ఫోల్డింగ్ అనేది చేసేసుకోవచ్చు, లేదంటే ఈ నెక్ పట్టీ అనేది 2-3 రకాలుగా కూడా వేయొచ్చండి. ఇది కొంచెం ఏజ్డ్ పర్సన్ బ్లౌజ్ కాబట్టి నేను పట్టీ వేసేస్తున్నాను. వెనక వైపు తిప్పేసి నేను హెమ్మింగ్ చేసేస్తాను అనమాట. ఇలాగ కుట్టేసుకొని వచ్చేయాలి. నీట్గా ఇలా కుట్టుకోవాలి. రౌండ్ దగ్గర కూడా అసలు లాక్కూడదండి, లాగామనుకోండి ఇంకా పైకి తేలినట్టు ఉంటుంది అనమాట రౌండ్ అనేది. స్లోగా క్లాత్ని వదిలేసి కుట్టేసుకొని ఇలాగ వచ్చేయడమే. ఫ్రంట్ వైపు వచ్చేసరికి ఇక్కడ నుంచి ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసి ఇలా రఫ్ చేసుకోవడమే. అక్కడక్కడ చిన్న చిన్న డాట్స్ అయినా పెట్టేసుకోవచ్చండి, లేదంటే ఇలాగైనా కుట్టేయవచ్చు. ఈ క్లాత్ అనేది ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని నీట్గా ఇలా కుట్టేసుకొని వచ్చేయడమే. కొంచెం క్లాత్ ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. హెమ్మింగ్కి అయితే పైది ఉంటుంది కదండి, అది వెనక వైపు తిప్పేసి మనం హెమ్మింగ్ చేయాలి. సో చూసారు కదా, మొత్తం బ్లౌజ్ అనేది ఈ విధంగా కుట్టుకోవచ్చండి. సింపుల్గా ఈజీగా కుట్టేసుకోవచ్చు. దీని ఫ్రంట్ పార్ట్ డాట్స్ మార్కింగ్ మొత్తం స్టిచ్చింగ్ ముందు వీడియోలో అయితే నేను పోస్ట్ చేశానండి. పర్ఫెక్ట్గా ఏ ఏ సైజ్ వరకు ఏ విధంగా కుడితే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది, లూజ్ రాకుండా అనేది ముందు వీడియోలో పోస్ట్ చేశాను, అది ఒకసారి చూడండి. దాని తర్వాత పూర్తిగా బ్లౌజ్ అనేది ఈ వీడియోలో ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల గురించి నా ఛానల్ని ఒకసారి చూడండి. ఇగోండి మొత్తం అయితే ఈ విధంగా ఇలా కుట్టేసుకొని వచ్చేయడమే.
ఇదిగోండి ఇలాగా. సో ఇప్పుడైతే బ్లౌజ్ అనేది అయిపోయిందండి, స్టిచ్చింగ్ అనేది అయిపోయింది. ఇక్కడ థ్రెడ్ అయిపోయింది, మళ్ళీ తీసేసి వేసేసాను. సో చూసారు కదా, ఫైనల్గా ఈ విధంగా వచ్చింది. Thank you for watching.